నమస్తే, నేను బోసుకుమరి. OG సినిమా రిలీజ్ అయింది, రికార్డులు బద్దలు కొడుతున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. దీని మీద ఏం జరుగుతుందని చెప్పేసి 2 రోజుల నుంచి బాగా నిశితంగా గమనించాను. దీంట్లో ముఖ్యంగా మనం అంబటి రాంబాబు అనేటువంటి ఆయన గురించి ఒకటి మాట్లాడుకోవాలి. బట్ ఓన్లీ ఆయన గురించి మాత్రం ఈ వీడియో చేయట్లేదు. ఓన్లీ OG సినిమాకి సంబంధించినటువంటి విషయం గురించే చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నాను. ప్లస్ అంబటి రాంబాబు గారి వ్యవహార శైలి కూడా దీంట్లో ఒక భాగంగా ఉంది కాబట్టి రాజకీయ నాయకులు ఎవరూ కూడా సినిమా రివ్యూలు మాత్రం చెప్పుకోవట్లేదు. మరి అంబటి రాంబాబు గారు అనేటువంటి ఆయన ఓన్లీ సినిమా రివ్యూలు ఎందుకు చెప్పుకుంటున్నాడు అంటే, ఒక మినిస్టర్ గా పనిచేసినటువంటి ఆయన ఒక సినిమా రివ్యూలు చెప్పుకునేటువంటి పొజిషన్ కి ఎందుకు వెళ్ళాడు తెలియదు. ప్లస్ ఇంకోటి, ఒకవేళ ఇంతకు ముందు ఆయన సినిమా రివ్యూలు చెప్పుకుంటే ఓకే రైట్, ఆయన కూడా ఒక పార్ట్ టైమ్ గా దాన్ని ఉంచుకున్నాడు, దాన్ని అలాగే చేస్తున్నాడు అని చెప్పేసి మనం అనుకోవచ్చు. ఆయన ఓన్లీ Pawan Kalyan గారి సినిమాలకు సంబంధించినటువంటి వాటికి రివ్యూలు చెప్పుకోవడానికి మాత్రమే ఆయన వీడియోలు రిలీజ్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉన్నాయి. అంటే Pawan Kalyan గారి సినిమాలు చేస్తారు, దాంట్లో ఆయన హీరో, మరి ఆయన సినిమాకి రివ్యూలు చెప్పుకునేటువంటి ఆయన. ఇప్పుడు మామూలుగా మిగతా వాళ్ళు, ఇప్పుడు మామూలుగా వెబ్సైట్లు కానీ కొంతమంది యూట్యూబ్ ఛానల్స్ కానీ ఇప్పుడు వాళ్ళు రివ్యూలు చెప్తున్నారు అని అంటే వాళ్ళంటే Pawan Kalyan గారి సినిమాకి వాళ్ళు రివ్యూలు చెప్తున్నారంటే స్థాయి అర్థం అవుతుంది కదా. అలాగే అంబటి రాంబాబు గారు Pawan Kalyan గారి సినిమాకి రివ్యూలు చెప్పుకుంటున్నారు అని అంటే ఇక అర్థం చేసుకోవచ్చు. దీంట్లో రాజకీయంగా ఆయన టాక్టికల్ గా ముందుకు వెళ్తున్నాడు. ఎలా అంటే మనం OG సినిమాకి సంబంధించి మాట్లాడుకునే ముందు ఈ విషయాన్ని కంక్లూడ్ చేసేద్దాం మనం, ఇంకేం లేదు. ఈయన ఎలా అంటే మామూలుగా ముందు సినిమా బాగా ఆడాలని కోరుకుంటున్నాను, బాగా ఆడిద్దు అనుకుంటున్నాను, అది ఇది అని చెప్తాడు. కానీ నెక్స్ట్ వచ్చే సమయానికి ఆ సినిమా మామూలుగా ఒక రోజు 2 రోజులు గడవనిచ్చిన తర్వాత, ఒక 3 రోజులు గడవనిచ్చిన తర్వాత సినిమా పరిస్థితి ఏంటో ఒక డిస్కస్ చేస్తే ఒక బాధ్యతాయుతమైనటువంటి విధానం ఉంటుంది. మామూలుగా ఎవరో ఒక వేస్ట్ ఫెలో మొదటి రోజు రెండో రోజు సినిమాని వరస్ట్ గ్రెస్ట్ అని చెప్పడు. ఆ చెప్పేటువంటి వ్యక్తి వాడు దరిద్రుడే అవుతాడు. ఎందుకనంటే మామూలుగా పుష్ప సినిమాకి సంబంధించి కూడా ఏంటనంటే ఓకే సినిమా బాగుంది, కాకపోతే దాన్ని దీన్ని మిక్స్ చేసుకుంటా వెళ్తాడు. ఒక రకం చెప్పాలంటే సినిమా ఓకే అనేటువంటి విధంగా చెప్తే సినిమా వెళ్ళి చూడొచ్చు అనేలాగా, నీకు ఏదైనా ఉంటే చిన్న చిన్న మైనస్లు ప్లస్లు అని అంటే చెప్పుకుంటే వెళ్ళొచ్చు ఓకే. సినిమా అసలు బాగలేదు, అసలు వేస్ట్ వరస్ట్ అని మాట్లాడతారే వాళ్ళు దరిద్రులు, ఖచ్చితంగా దరిద్రులు. ఎందుకనంటే సినిమా ఇండస్ట్రీ అంటే ముందు ఒక బాధ్యత ఉండాలి ప్రతి ఒక్కరికి. ఓ 2 రోజులు గడిచిన తర్వాత 3 రోజులు గడిచిన తర్వాత సినిమా గురించి చెప్తే ముందు సినిమా అయితే ఖచ్చితంగా చూడదగ్గ సినిమా, మీరు ఒకసారి వెళ్ళి చూసి రండి అని చెప్పేసి తర్వాత దీని గురించి మాట్లాడుకుందాం అని చెప్పేసి చెప్పొచ్చు. ఈ అంబటి రాంబాబు గారు ఏంటంటే ఇది చెప్పిన తర్వాత సినిమా రిలీజ్ అయిన వెంటనే ఈ రివ్యూ వస్తుంది బయటికి. ముందు ఈ రివ్యూ బయటికి తీసుకొచ్చి ఆయన ఏం మాట్లాడతాడు, ఆ సినిమా ఆ ఫ్యాన్స్ కి నచ్చిందంట, మిగతా వాళ్ళకి ఎవరికి నచ్చలేదు అని ఈయన డిసైడ్ చేసేస్తాడు. ఈయన ఏమైనా ఎవరి దగ్గర పోయి కనుక్కున్నాడా, లేకపోతే ఏమైనా మాట్లాడా, లేకపోతే ఏంటి వాటి వాటి తెలియదు. సరే ఆయన చేసేటువంటి సెర్చ్ ఏంది అంటే వాళ్ళకి సంబంధించినటువంటి ఛానల్ ఏదైతే చెప్తుందో ఇక అదే ఫైనల్. ఫ్యాన్స్ కి నచ్చటువంటి సినిమా అర్థం చేసుకుంటే ఖచ్చితంగా అద్భుతమైనటువంటి సినిమా. OG సినిమాకి మైనస్ పెట్టడానికి ఎక్కడా లేదు, అన్ని రసాలు కలిసి ఉన్నాయి. దీంట్లో కొంతమంది నెగిటివ్ గా మాట్లాడేది ఏంటంటే ఇప్పుడు పుష్ప సినిమాని స్మగ్లర్ సినిమా అన్నారు, మరి OG సినిమా ఏమవుతుంది అనేటువంటి విధంగా మాట్లాడుతున్నారు. అసలు పుష్ప సినిమాకి OG సినిమాకి ఏంటి కంపారిజన్ ఏంటి అసలు నాకు అర్థం కాదు. దాంట్లో ఒక దొంగ స్మగ్లర్, అతను ఏంటనంటే మామూలుగా ఎర్రచందనం స్మగ్లింగ్ చేయటం అనేది ఒక రాష్ట్రానికి రాష్ట్ర ప్రజలకు చేసేటువంటి దేశద్రోహం లాగా. అది దాంట్లో హీరోయిజాన్ని చూపించారు. అంటే ఆ ఎర్రచందనంలో ఎదగటం, మామూలుగా ఎర్రచందనాన్ని చేసేటువంటి వ్యక్తులని ఇతను ఆపటం అనేది అది హీరోయిజం అవుతుంది. కానీ ఎర్రచందనంలోనే ఎదగటం అంటే ఒక వ్యక్తి ఎలాగైనా ఎదగటం కోసం దగులుబాజీ పనులైనా చేసి ఎదగొచ్చు అనేటువంటి విధంగా పుష్ప చెప్పేటువంటి మాట. OG అనేది ఒక యోధుడు కదా. యోధుడు అంటే మా రక్షకుడు. మామూలుగా ఒక కుర్రవాడు అనాథ, ఒక గురువు ఆయన అబ్బాయిని చేరదీస్తాడు, యుద్ధ విద్యలు నేర్పిస్తాడు. యోధులు నేర్చుకునేది యుద్ధకళలే కదా. దేనికోసం నేర్చుకుంటారు? ప్రజల కోసం, ప్రజల సంరక్షణ కోసం, రక్షణ కోసం నేర్చుకుంటారు, ఆత్మరక్షణ కోసం. మరి అలాగే నేర్పిస్తారు. వాళ్ళ గురువు ఏమన్నా దుర్మార్గుడు అంటే వాళ్ళ గురువు చాలా మంచి అతను, మంచి నిలబడే వ్యక్తి. ఆ తర్వాత ఇతను ఇంకొక వ్యక్తి ప్రజలకు మేలు చేయడానికి ఒక పోర్టు నిర్మిద్దాము అని ఉంటే దానికి రక్షకుడుగా ఉంటాడు అంతే. అంటే చెడ్డ వాళ్ళ మీద పోరాటం చేసేటువంటి సినిమా, 10 మంది ప్రజలు బాగుండటానికి చేసేటువంటి ఒక రక్షణ కల్పించేటువంటి వ్యక్తి రక్షకుడు. రక్షకుడు స్టోరీ మనమే వినలేదా? మన పురాణాల్లో వాటిలో మొత్తం రక్షకులే కదా అందరూ. అంటే ఇప్పుడు రావణాసురుడిని చంపినటువంటి రాముడు ఉన్నాడు కదా, రావణాసురుని ఎందుకు చంపాడు? రావణాసురుడిని ఘోరాతి ఘోరంగా బాణాలు వేసి చంపేసేసాడు, అది అన్యాయం, అక్రమం, రక్తపాతం అని చెప్పేసి అంటే ఇంక అంతకంటే పిచ్చితనం ఇంకోటి ఉండదు. ప్రజలకు మంచి చేసేటువంటి ఒక పోర్టును సంరక్షించడానికి ఒక దేశానికి సంబంధించినటువంటి సమస్య వస్తుంది. ఆ సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యను నెరవేర్చడం కోసం, దేశాన్ని రక్షించడం కోసం ఒక యోధుడు చేసేటువంటి యుద్ధమే OG cinema. దానికి పుష్పకి ఏంటా లింక్ నాకు అర్థం కాదు. అసలు ఏమన్నా కనీసం అంటే కనీసం జ్ఞానం, ఇంగితం ఉండి ఏమన్నా మాట్లాడుతున్నారా? మొత్తం కటింగ్, రక్తపాతం అని అంటే రక్తపాతం జరగకుండా రాక్షసులు చావరు, రాక్షసులు చావకుండా పండగలు రావు, ప్రజలకు మంచి జరగదు. జరిగింది అక్కడ, జరిగింది OGలో అదే. వస్తాడు, పోర్టును రక్షిస్తాడు, రాక్షసులను వధిస్తాడు, మళ్ళీ తన బిడ్డను తీసుకుని తను వెళ్ళిపోతాడు, అంతే. చాలా మంచి స్టోరీ, ఎమోషన్స్ ఉన్నాయి. Pawan Kalyan గారికి యాప్ట్ గా సరిపోయినటువంటి కథ, అద్భుతమైనటువంటి స్క్రీన్ ప్లే. స్క్రీన్ ప్లే చాలా అంటే చాలా కొత్తగా వేశారు, చాలా కొత్త స్క్రీన్ ప్లే. ఇంతవరకు అలాంటి స్క్రీన్ ప్లే లేదు అసలు. కాకపోతే కేజీఎఫ్ లో కొంత అటు ఇటు ఉంటది కానీ OG సినిమాలో వేసిన స్క్రీన్ ప్లే చాలా కొత్త స్క్రీన్ ప్లే. సినిమా మొత్తం మీద వేసినటువంటి కొత్త స్క్రీన్ ప్లే, సీన్ సీన్ కి సీన్ సీన్స్ కి స్క్రీన్ ప్లే వేశారు. అద్భుతమైనటువంటి స్క్రిప్ట్, అద్భుతంగా తీశారు కూడా. నేను ఏదో అతిశయోక్తిగా చెప్పట్లేదు, అద్భుతమైనటువంటి సినిమా. అలాగే ఇప్పుడు కొంతమంది దాని మీద విష ప్రచారం చేసేటువంటి ప్రయత్నం చేస్తే చేయొచ్చు కాక, కానీ సినిమా నిలిచిపోతుంది, చరిత్రలో నిలిచిపోతుంది. అద్భుతమైనటువంటి సినిమా. Pawan Kalyan గారికి ఎవర్ గ్రీన్ సినిమా. అది దానికి తన సినీ జీవితంలో ఖచ్చితంగా ఒక మైలురాయిగా నిలిచిపోతుంది OG cinema. కాబట్టి రాసి పెట్టుకోండి, సినిమా ఖచ్చితంగా థియేటర్ లో చూడాల్సినటువంటి సినిమా, ఇది గుర్తుపెట్టుకోండి. ఆ సౌండ్ ఎఫెక్ట్స్ కానీ, లేకపోతే ఆ స్టైల్ విధానం కానీ, ఆ కెమెరా మూమెంట్స్ కానీ, నీ చిన్న స్క్రీన్ మీద చూస్తే అది ఎక్కదు, అసలు వర్కౌట్ అవ్వదు అసలు. ఫస్ట్ కొన్ని సినిమాలు ఎక్కుతాయేమో, OG cinema లాంటి సినిమాలు స్క్రీన్ మీద, పెద్ద స్క్రీన్ మీద చూడాలి. ఆ పెద్ద స్క్రీన్ మీద చూసినప్పుడు ఆ డెప్త్ అనేది, ఆ ఎంజాయ్మెంట్ అనేది అక్కడే ఉంటుంది. అదే ఇప్పుడు ఒక రిపీట్ ఆడియన్స్ ని OGకి తీసుకెళ్ళటానికి కారణమవుతుంది. ఎవరు మిస్ అవ్వద్దు. ఎందుకంటే నిజం చెప్తున్నాను, ఈ దసరా సెలవులు కూడా ఉన్నాయి కాబట్టి అసలు వెళ్ళండి.
థియేటర్లో ఎంజాయ్ చేయండి, నిజంగా ఒక అనుభూతిగా మిగిలిపోతుంది. అద్భుతమైనటువంటి సినిమా. దీన్ని పట్టుకొని ఎందుకు ట్రోల్ చేస్తున్నారో నాకు అర్థం కాలేదు అసలు. వాస్తవంగా 2 రోజుల నుంచి నాకు అర్థం కాలేదు. చాలా చాలా మంచి సినిమా. ఏంటంటే అర్థం కాని పిచ్చోడు ఒకడు, పిచ్చోళ్ళు, లేకపోతే దాని మీద కావాలని నెగిటివ్ ప్రచారం చేసేటువంటి వ్యక్తులు, లేకపోతే పుష్పకి దీన్ని కంపేర్ చేయటం అంటే ఇదంతా ఏంటంటే తాళ్ళు తుక్కేవారు, అంటే వేస్ట్ మ్యాటర్. ఇవన్నీ కూడా పనికిరాని మాటలు. ఒక సినిమా బాగుంటే ఎవడూ ఆపలేడు. అది పుష్ప సినిమా సంబంధించి కూడా నిరూపితమైంది, నేనేం కాదంటలేదు దాన్ని. అలాగే OG సినిమా అద్భుతంగా ఉంది, దీన్ని ఎవడూ ఆపలేడు. అద్భుతమైనటువంటి సినిమా, ఎక్స్ట్రాడినరీగా ఉంది సినిమా, అసలు ఇక అవధులు లేదు. Pawan Kalyan గారి సినీ చరిత్రలో ఒక మైలురాయికి నిలిచిపోతుంది. ప్లస్ సినిమా థియేటర్ లో చూస్తేనే ఆ కిక్ వస్తుంది. ఆ విషయాన్ని గమనించి రిపీటెడ్ ఆడియన్స్ వెళ్తున్నారు అంటే ఇక అర్థం చేసుకోండి. పోకిరి సినిమాను కూడా ఫస్ట్ ఫస్ట్ చూసి ఏం సినిమా ఇది అన్నారు నిజంగా. ఆ తర్వాత సినిమా పెరిగి రిపీట్ రిపీట్ ఆడియన్స్ పెరిగి అప్పుడు రికార్డ్స్ సాధించింది. అంటే OG సినిమా నిశితంగా కూర్చొని నీట్ గా గమనించుకుంటా కానీ తీయగలిగితే అసలు నిజంగా చాలా అంటే చాలా ఎంజాయ్ చేయొచ్చు. ఒకసారి ఆలోచించండి. ఈ నెగిటివ్ కామెంట్స్ అన్ని వేస్ట్ అనమాట. అవి ఏం పనిచేయట్లేదు కూడా OG మీద. కానీ కొంతమంది రాజకీయ నాయకులు కూడా దీన్ని కావాలని పులుముకోవటం అనేది ఇక్కడ చాలా బాధాకరమైనటువంటి విషయం. మరేమైంది.